హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రావు సోమెన్ గార్డెన్ నుండి. మా సరికొత్త వంటకం సీ ఫుడ్, అంటే సముద్రంలో సొర్ర చేప. సొర్ర చేప అంటే చాలామందికి తెలియదు. సొర్ర అనేది అంటే ఎండు చేపలకు ఎక్కువ వాడతారు సొర్రని. ఆ సొర్ర చేపని పులుసు పెట్టాము. మరి ఈ పులుసు అంటే సొర్ర అంటే దానికి ముళ్ళు కూడా ఉండదండి, వెన్నుముక్క ఉంటుంది, ఏ ముళ్ళు ఉండదు దానికి, ఎన్ని ముక్క మాత్రమే ఉంటుంది. ఇక సొర్ర అంటే షార్ప్ అంటారు దీన్ని, షార్ప్ అంటారు. చూడండి ఇలా ఉంటుంది. అయితే రుచిలో మాత్రం చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ చేపకు కావాల్సిన అన్ని కొలతల ప్రకారంగా చేసాం. అలాగే చేప ముక్కలు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ముందు బాయిల్ వాటర్లో బాయిల్ చేయాలి. చేప ముక్కల్ని ఒక 10 నిమిషాలు బాయిల్ చేయాలి ముందుగా. అన్నిటికంటే డిఫరెంట్గా ఇది ఈ సొర్ర చేప మాత్రమే అలా చేయాలి. అలాగే ఈ లోపల ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు చేప ముక్కలు ఉంటాయి కదా, ఈ సొర చేప ఏదైతే షార్ప్ చేప ఉంది కదా, దానిపైన స్కిన్ తీసేసుకోవాలండి. ఈజీగా వచ్చేస్తుంది. అంటే 10 నిమిషాలు ఇలాగా బాయిల్ చేసాం కదా, స్కిన్ వచ్చేసింది. ఇగో స్కిన్ తీసి పెట్టాం. ఇప్పుడు సేమ్ చేపల పులుసులాగే సేమ్ మనం ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ పోసాం. ఆయిల్ పోసిన తర్వాత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోవాలి ఇప్పుడు. అలాగే ఇప్పుడు ముందుగా మనం అల్లం, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయ అంతా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముద్ద అందులో వేసేసుకొని ఇలా పసుపు, తగినంత సాల్టు, కారం ఇప్పుడే వేసేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలా వేసుకొని కలపాలి. కలిపిన తర్వాత అలాగే ఇప్పుడే ఫిష్ మసాలా కూడా వేసేసుకోవాలండి. ఫిష్ మసాలా కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు కూడా, ఈ జ్యూస్ కూడా ఇప్పుడే పోసేయాలి. చింతపండు రసం జ్యూసీలా కావాలంటే నీళ్ళు ఎక్కువ పోసుకోండి. ఇలా చింతపండు పోసిన తర్వాత మళ్ళీ కుక్ అవనివ్వాలండి. ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. అంటే మూత పెట్టి మరిగించుకోండి. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ స్కిన్ తీసిన ముక్కల్ని అందులో వేసుకోవాలి.
ఈ మటన్ ముక్కల్లాగే ఉంటాయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా సొరచేప పచ్చిది దొరికితే మీరు కూడా ట్రై చేయండి, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, ఇప్పుడు మళ్ళీ అదే మా మదర్ వండి పెట్టింది ఒకసారి. ఇప్పుడు మళ్ళీ టేస్ట్ చూడాలని ఒకసారి మళ్ళీ ట్రై చేశాను. ఈ వీడియో మీకు కూడా షేర్ చేస్తున్నాను. అంటే డిఫరెంట్గా ఫిష్ అంటే అన్ని ఫిష్లు డిఫరెంటే ఉంటాయి, ఏ ఫిష్కి ఆ ఫిష్ డిఫరెంట్ ఉంటుంది. అలాగే సొరచేప టేస్ట్ కూడా చూడాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. అన్ని చేపల పులుసులాగా ఏమి ఉండదు, దీని టేస్టే డిఫరెంట్ ఉంటుంది. మీకు బాగా పల్చగా కావాలంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకోండి. మేము చిక్కగా పెట్టుకున్నాం పులుసు, బాగుంది. ఇలా చూడండి, టేస్ట్ చూస్తున్నాను. ముక్క అయితే మాత్రం బాగుంది. ముక్క కూడా అస్సలు ముళ్ళు కానీ ఏమి బోన్స్ ఒక్కటి వెన్నుపూస ఉంటుందండి, వెన్నుపూస మాత్రమే ఉంటుంది. నేనైతే రుచి చూశాను, మీరు కూడా రుచి చూడాలంటే ఇలాంటి చేప ట్రై చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.